Lavanya Raj తరుణ్కి సంబంధించినటువంటి అంశం మరోసారి తెర మీదకి రావడం జరిగింది. గత కొంతకాలంగా అంటే ఈ అంశం ఆల్మోస్ట్ సద్దుమణిగింది అనుకున్నటువంటి తరుణంలో మరోసారి ఈ అంశం ఇప్పుడైతే తెర మీదకి రావడం జరిగింది. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం కోకాపేటలో ఉన్నటువంటి రాజ్ తరుణ్ ఇంట్లో ప్రస్తుతానికైతే లావణ్య ఉంటుందని, సో తమ ఇంట్లో లావణ్య అక్రమంగా ఉంటుందంటూ ఈరోజు రాజ్ తరుణ్ పేరెంట్స్ లగేజ్తో లావణ్య ఇంటి ముందుకు వెళ్ళడం జరిగింది. బట్ వాళ్ళని బయటికి గెంటేసి లావణ్య కూడా లోపల డోర్ లాక్ చేసుకున్నట్టయితే తెలుస్తోంది. వాళ్ళు ఇల్లు మాది కాబట్టి ఇంటి మీద మాకే సర్వ హక్కులు ఉన్నాయి, సో ఎట్టి పరిస్థితుల్లో మేము ఇక్కడ నుంచి కదిలేది లేదు అన్నట్టుగా రాజ్ తరుణ్ పేరెంట్స్ అయితే ఇప్పుడు లావణ్య ఇంటి ముందు కూర్చొని నిరసన వ్యక్తం చేస్తుంది అయితే మనం ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ప్రస్తుతానికి రాజ్ తరుణ్ పేరెంట్స్కి సపోర్ట్గా ఆర్జే శేఖర్ బాషా నించున్నట్టయితే మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో కంప్లీట్గా ఈరోజు రాజ్ తరుణ్ పేరెంట్స్కి సపోర్ట్గా శేఖర్ బాషా అక్కడ మాట్లాడుతున్నటువంటి అంశాలు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. మరోవైపు వీళ్ళ అంశం ఏదైతే ఉందో రాజ్ తరుణ్ లావణ్య మస్తాన్ సాయికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా చాలా మంది పేర్లు వినిపించినాయి. అందులో ప్రధానంగా ప్రీతి పేరు కూడా వినిపించడం జరిగింది. సో ప్రీతికి అసలు డ్రగ్ అలవాటు చేసిందే లావణ్య అంటూ ప్రీతి చేసినటువంటి ప్రీతి చెప్పినటువంటి అంశాలు కూడా మనం చూసాం. ప్రస్తుతానికి ప్రీతి కూడా కోకాపేటలో లావణ్య ఇంటి ముందు ఆవిడ కూడా నిరసనలు వ్యక్తం చేస్తున్నట్టు మనకి ఇక్కడ తెలుస్తూ ఉంది. ఆమె కూడా అక్కడే కూర్చున్నట్టు కూడా తెలుస్తుంది. నా ఫోన్ లోపల ఉంది, సో లావణ్య నా ఫోన్ తీసుకుంది, సో నా ఫోన్ నాకు ఇచ్చేస్తే ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతానంటూ ప్రీతి కూడా మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే ఇంటి ముందు అక్కడ మనం చూస్తున్నాము రాజ్ తరుణ్ పేరెంట్స్ యొక్క పరిస్థితి ఎలా ఉందో మనం చూస్తున్నాం. వాళ్ళు చాలా దీనస్థితిలో అక్కడ కూర్చున్నట్టు తెలుస్తోంది. మరోవైపు రాజ్ తరుణ్ ఆ తండ్రికి కూడా ఆరోగ్యం అంతగా బాగోలేదు అన్నట్టుగా అనిపిస్తుంది ఆ విజువల్స్లో ఒకసారి మనం చూసినట్టయితే. అండ్ మరోవైపు ఇప్పుడు కంప్లీట్గా రాజ్ తరుణ్ పేరెంట్స్కి శేఖర్ బాషా అక్కడ స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన కంప్లీట్గా చెప్తూ ఉన్నాడు అసలు ఈ ఇల్లు మీద సర్వ హక్కులు రాజ్ తరుణ్కే ఉన్నాయి, సో రాజ్ తరుణ్ ఇల్లు అంటే ఖచ్చితంగా ఆయన పేరెంట్స్కే వర్తిస్తుంది, లావణ్య అన్యాయంగా అక్రమంగా ఆ ఇంట్లో ఉంటుంది అన్నట్టుగా ఆయన కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. మరి అసలు లావణ్యకి అసలు దాదాపుగా ఇప్పుడు ఇప్పుడు నుంచి కాదు కొన్ని నెలల పాటు నుంచి సోషల్ మీడియా వేదికగా జరుగుతున్నటువంటి అంశాలన్నీ కూడా మనం చూస్తున్నాం. ఆ అమ్మాయి ఎక్కడా కూడా జాబ్ చేయదు. మరి అమ్మాయికి అంటే ఫుడ్ కానీ లేకపోతే బ్రెడ్ బటర్ ఏంటి అనే కోణంలో కూడా ఇప్పుడు శేఖర్ బాషా కూడా ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో చాలా మంది కూడా ఇప్పుడు అంటే కన్న కొడుకుండగా శేఖర్ బాషా ఎందుకు ఈ విషయంలో స్టాండ్ తీసుకున్నాడు, సో పేరెంట్స్ అక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా రాజ్ తరుణ్ ఆ ఇంటి మీద సర్వ హక్కులు ఉన్నప్పుడు రాజ్ తరుణ్ కూడా అక్కడ ఉండాలి కదా అని ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే రాజ్ తరుణ్ త్వరలోనే రాబోతున్నాడు, ఖచ్చితంగా ఆ ఇంటి మీద తనకు మాత్రమే హక్కులు ఉన్నాయన్నట్టుగా రాజ్ తరుణ్ కూడా గతంలో చెప్పినట్టు తెలుస్తుంది. అండ్ మరోవైపు లావణ్య వర్షం చూసుకుంటే నేను రాజ్ తరుణ్ ఖచ్చితంగా పెళ్లి చేసుకున్నాము, అఫీషియల్గా నేను రాజ్ తరుణ్ భార్యని అన్నట్టుగా ఆవిడ చెప్తూ ఉంది. బట్ రాజ్ తరుణ్ విషయానికి వస్తే మాత్రం కేవలం అంటే వీళ్ళు కేవలం లివిన్లోనే ఉన్నారు తప్పితే అఫీషియల్గా ఎక్కడా పెళ్లి చేసుకోలేదు అనే అనే మాటలు కూడా మరికొన్ని వినిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇదిలా ఉండగా మస్తాన్ సాయికి రాజ్ తరుణ్కి మస్తాన్ సాయికి లావణ్యకి మధ్య ఉన్నటువంటి ఆ ఎపిసోడ్ కూడా మనం అందరం చూసాం. తాజాగా డ్రగ్స్కి సంబంధించినటువంటి అంశంలో కానీ లేకపోతే హార్డ్ డిస్క్కి సంబంధించినటువంటి అంశంలో కానీ మస్తాన్ సాయి మీద లావణ్య పెట్టినటువంటి కేసుతో ప్రస్తుతానికైతే మస్తాన్ సాయి జైల్లో ఉన్నట్టు తెలుస్తోంది. సో ఈ ఎపిసోడ్ అంతా ఇంతటితో అయిపోయింది అనుకున్న తరుణంలో ఇప్పుడు మరోసారి ఆ రాజ్ తరుణ్ పేరెంట్స్ వర్సెస్ లావణ్య అన్నట్టుగా ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తోంది. రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో మేము లోపలికి వెళ్తాం తప్పితే ఇక్కడ నుంచి మేమైతే బయటికి వెళ్ళే పరిస్థితి లేదు అన్నట్టుగా వాళ్ళు కూడా చాలా దీక్షగా కూర్చున్నట్టుగా అయితే అక్కడ మనకి ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే ఇల్లు కంప్లీట్గా నా కొడుకుకి సంబంధించింది అంటే మాకు సంబంధించింది, అనవసరంగా లావణ్య ఎలా ఉంటుంది అనే కోణంలో కూడా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నారు. అండ్ మరోవైపు అంటే గతంలో ఏదైతే మస్తాన్ సాయికి సంబంధించినటువంటి ఆ ఎపిసోడ్లో మీడియా ముందుకు వచ్చినటువంటి లావణ్య కూడా ఆ బహిరంగంగా రాజ్ తరుణ్కి క్షమాపణలు చెప్పినట్టు తీరైతే మనం చూసాము. బట్ ఇప్పుడు ఈ ఇంటి సమస్య అనేది ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వెళ్ళబోతుంది, అసలు నిజంగా లావణ్య రాజ్ తరుణ్ పెళ్లి చేసుకున్నారా లేకపోతే వాళ్ళు లివింగ్లో ఉన్నారా, అసలు ఆ ఇంటి మీద సర్వ హక్కులు ఎవరికి ఉన్నాయి ఏంటి అనే ప్రశ్నలు అయితే ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా బలంగా వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు లావణ్య రాజ్ తరుణ్ పేరెంట్స్ అయితే ఇంటి ముందుకు వచ్చి కూర్చున్నారు. మరి ఇప్పుడు రాజ్ తరుణ్ బయటకు వస్తాడా లేదా అనే ప్రశ్నలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కంప్లీట్గా పేరెంట్స్ అయితే ఇంటి ముందు కూర్చున్నారు, మరి రాజ్ తరుణ్ కూడా ఇంటి మీద హక్కులు ఉంటే ఖచ్చితంగా ఆయన కూడా అక్కడికి వచ్చి ఇంటి మీద సర్వ హక్కులు నాకు ఉన్నాయి, సో ఇల్లు ఇల్లు నాది, మనం జస్ట్ లివింగ్లోనే ఉన్నాము అనే ఆ మాటలు ఆయన చెప్తాడా లేదా అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ప్రశ్నలు. కెమెరామెన్ అఖిల్తో ఆదిత్య.